Welcome to First Guru TV. Shivaratri, ఈ శివరాత్రి మనకి ఈ నెలలో కూడా వస్తుంది 26వ తేదీన. అయితే ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా మనం వెళ్ళాల్సినటువంటి శివాలయాలు ఉన్నాయి. అవి తప్పనిసరిగా మీరు మిస్ కాకుండా వెళ్తే మంచిదని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఏమేమి శివాలయాలు ఉన్నాయి, అవి ఎక్కడున్నాయి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మనం శివరాత్రి రోజున భక్తులందరూ కూడా శివలింగానికి అభిషేకం, రుద్రపారాయణం, అలాగే ప్రదక్షిణలు చేస్తూ శివుని అనుగ్రహం పొందాలని కూడా చాలామంది కోరుకుంటూ ఉంటారు. అలాగే maha shivatri రోజున ఈ రోజున పవిత్ర క్షేత్రాల్లో కూడా శివుని దర్శించుకునేందుకు భక్తులు ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని, శాంతిని అందిస్తుందనేది కూడా నమ్ముతూ ఉంటారు. ఆ శివుడు అందరికి కూడా శాంతిని, సంతోషాన్ని కూడా ఇస్తాడని నమ్మకం ఎక్కువగా ఉంటుంది మన హిందువుల్లో కూడా. మనం కొన్ని ప్రసిద్ధ శివాలయాల గురించి తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. ఆ శివాలయాలకు వెళ్ళి మీరు వీలైనప్పుడు, అంటే ఈ శివరాత్రికి మీకు వీలైతే ఈ శివాలయాలను దర్శించండి. ఏదో ఒక శివాలయాన్ని వీలైతే అన్నీ దర్శించేటువంటి అవకాశం ఉంటే కూడా దర్శించండి, మంచిది. ముందుగా కాళహస్తి. తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి శివాలయం ఒక ప్రత్యేకమైనటువంటి శైవ క్షేత్రంగా ప్రసిద్ధి పొందిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఆలయానికి వాయులింగ క్షేత్రం అని కూడా పేరుంది. ఇక్కడ శివుడు వాయు రూపంలో పూజలు అందుకుంటూ ఉంటారు. భక్తులు ఇక్కడ నిత్యం ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహించి శాంతి శక్తిని పొందుతారనేది కూడా నమ్ముతూ ఉంటారు. ఆలయ శిల్పాలు కావచ్చు, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఇక్కడ పర్యాటకులకు ఒక అందమైనటువంటి అనుభవాన్ని కూడా ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు ఈ కాళహస్తిలో శివాలయం కూడా. ఆ తర్వాత శ్రీశైలం. ఇది నల్లమల కొండల్లో కొలువైనటువంటి శ్రీశైల ఆలయం భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాల్లో ఒకటిగా ప్రసిద్ధికి చెందింది. మల్లికార్జున స్వామి ఇక్కడ పూజలను కూడా స్వీకరిస్తూ ఉంటాడు. ఈ క్షేత్రంలో భక్తులకు ధ్యానం, ఆధ్యాత్మికత, అలాగే ప్రకృతి అందాల మేళవింపు ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబికాదేవిగా కూడా పూజలు అందుకుంటూ ఉంటారు. పర్వతాల మధ్య కృష్ణా నది ఒడ్డున ఉన్నటువంటి ఈ ఆలయం ప్రతి యాత్రికుడికి శాంతిని కలిగిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ద్రాక్షారామం. తూర్పుగోదావరి జిల్లాలో ద్రాక్షారామం శైవ క్షేత్రాల్లో ప్రముఖమైనదిగా చెప్పుకోవచ్చు. ఇది పంచారామ క్షేత్రాల్లో ఒకటి. హిందూ పురాణాల్లో కూడా గొప్ప స్థానాన్ని కలిగినటువంటి ఆలయం ఇదని కూడా చెప్పడం జరిగింది. చాళుక్యులు, చోళుల శిల్ప కళను ఇక్కడ చూడవచ్చు. పురాణ కథల ప్రకారం కనుక చూసినట్లయితే శివుడు ఇక్కడ స్వయంభుగా వెలిశాడనేది కూడా ఒక నమ్మకం ఉంది, చెప్పబడింది కూడా.
ఆ తర్వాత మహానంది, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఈ మహానంది ఆలయం ఒక ప్రత్యేకమైనటువంటి శైవ క్షేత్రంగా ఈ ఆలయం చుట్టూ కూడా 9 నందులు శివుడిని చుట్టుముట్టి ఉంటాయి. ఈ పంచభూత క్షేత్రం ప్రకృతి వైభవాన్ని, విశిష్టతని కూడా ఇక్కడ నీటి వనరులకు ప్రసిద్ధిగా కూడా చెప్పడం జరిగింది. భక్తులు ఈ ప్రాంతాన్ని పవిత్రంగా భావించి దర్శనాలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అమరావతి, అమరావతిలో కూడా అమరేశ్వర ఆలయం కూడా పంచరామ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం కృష్ణానది ఒడ్డున ఉన్నప్పుడు కూడా శివుడు పాలరాతి రూపంలో కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇది అనేక మంది భక్తులకు ఇక్కడ శాంతి, మానసిక ప్రశాంతత, ఒక ప్రాధాన్యతను కూడా కలిగించేటువంటి క్షేత్రంగా కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత క్షీరారామం అంటే పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో ఉన్నటువంటి క్షీరారామ ఆలయం పంచారామ క్షేత్రాల్లో కూడా ఇది ఒకటని కూడా చెప్పడం జరిగింది. ఈ ఆలయ గోపురం కనుక గణనీయమైనటువంటి ఎత్తుతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఇది శైవ భక్తులకు ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి ప్రదేశంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత తాడిపత్రిలో ఉన్నటువంటి ఆలయం, అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలో రామలింగేశ్వర ఆలయం శిల్పకళల కోసం ప్రసిద్ధి చెందిందిగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ ఆలయం శిల్పాలు, పురాణ కథలు కూడా ఒక అద్భుతమైన ఇక్కడ ప్రతిబింబించాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకమైనటువంటి నిర్మాణ శైలి కూడా కలిగి ఉంది. తప్పనిసరిగా దర్శించండి. ఆ తర్వాత భీమవరంలో, పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలో సోమరామ ఆలయం పంచారామ క్షేత్రాలు ఇది కూడా ఒకటి. ఇక్కడ శివలింగాలు అంటే ఇక్కడ శివలింగం పౌర్ణమి సమయంలో రంగు మారుతుందనేసి కూడా భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇది ఒక విశేషంగా భక్తులు ఇక్కడ అందరిని కూడా ఆకర్షిస్తుంది ఈ శివలింగం అని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత యాగంటి, నంద్యాల జిల్లాలో యాగంటిలో ఉన్నటువంటి ఉమామహేశ్వర ఆలయం ప్రకృతి ప్రియులకు, భక్తులకు ఒక అద్భుతమైనటువంటి ప్రదేశంగా ఉంటుంది. ఇక్కడ నంది విగ్రహం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ శివాలయాలు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ శైవ క్షేత్రాలు చిహ్నంగా నిలిచాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ maha shivatri సందర్భంగా ఈ ఆలయాల్లో ఉత్సవాలు కూడా నిర్వహించబడుతూ ఉంటారు. భక్తులు ఈ శివాలయాలు దర్శించడంతో ఆ శివుని అనుగ్రహం కూడా పొందుతూ ఆధ్యాత్మికంగా కూడా మీకు శాంతిని కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా మీకు వీలైతే ఈ ఆలయాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ ఆలయాలను సందర్శించండి. ఆ శివుని అనుగ్రహం కూడా పొందండి. మీకు మీ కుటుంబానికి కూడా మంచి జరగాలని కూడా కోరుకుంటుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.